ఈ నెల ఎనిమిదిన దేశ ప్రధాని narendramodi గారు విశాఖపట్నం వస్తున్నారు. ఆయన ఈ పర్యటనలో vizagsteel plant అమ్మే నిర్ణయాన్ని రద్దు చేస్తున్నట్లు, స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయిస్తున్నట్లు, ప్లాంట్ని పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో నడిపించడానికి అన్ని చర్యలు తీసుకున్నట్లు స్పష్టంగా ప్రకటించాలని మా జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్తో జేఏసీ ఆధ్వర్యంలో రేపు ఏడవ తేదీన జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్మిక కూడల్లోనూ, కార్మిక పని ప్రదేశాల్లోనూ నిరసన కార్యక్రమాలు చేపడతాం. ఎనిమిదో తేదీన అన్ని పరిశ్రమలు వాటిలో కూడా నిరసన కార్యక్రమాలు చేపడతాం. దీంతో పాటు ఈ డిమాండ్స్తో మొత్తం కార్మికులు, ప్రజా సంఘాలు కలిపి బ్యాడ్జీలు ధరించి ఈ రెండు రోజులు క్యాంపెయిన్ని నిర్వహిస్తాం. అప్పటికీ ప్రధాని ఈ విధంగా ప్రకటన చేయకపోతే ఎనిమిదవ తేదీన మొత్తం అన్ని కార్మిక ప్రజా సంఘాలు కలిపి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పని ఈరోజు విశాఖలో జరిగినటువంటి కార్మిక ప్రజా సంఘ జేఏసీ తీర్మానం చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారు, మంత్రి లోకేష్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు చెప్తున్నారు స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగిపోయింది, ప్రైవేటీకరణ జరగదని చెప్పారు. అలాగే స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ ప్రకటించి ఆదుకుంటామని చెప్పని ప్రకటనలు వస్తున్నాయి. ప్యాకేజీలు ఎప్పుడు అవి తాత్కాలికమే, అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులను ప్రకటన చేయడం కాదు. vizagsteel plant అమ్మే నిర్ణయం కేంద్ర కేబినెట్ తీసుకుంది. కేంద్రం ప్రకటించాలి, ప్రధాని ప్రకటించాలి, కేంద్ర కేబినెట్ ప్రకటించాలి, అప్పుడే దానికి విలువ ఉంటుంది. మా డిమాండ్ ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, pawankalyan గారు, ఇతర మంత్రులు గారు మీరు బాధ్యత తీసుకొని కేంద్రంతో ఈ ప్రకటన చేయించండి, అప్పుడు మీ ప్రకటనకి విలువ ఉంటుంది. కేంద్రం ఏమొచ్చి స్టీల్ ప్లాంట్ని అష్టదిగ్బంధం చేస్తూ ఉంది. కార్మికులకి, ఉద్యోగస్తులకి నెలల తరబడి జీతాలు ఇవ్వడం లేదు. పండుగ సంక్రాంతి టైంలో కూడా జీతాలు లేవు. ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంది. మూడు ఫర్నేసులు, రెండు ఫర్నేసులు నడుస్తున్నాయి, దాని సొంత గనులు ఇవ్వడం లేదు.
అలాగే నిర్వాసితులు ఉన్నారు ఐదు వేల మంది, ఎనిమిది వేల మంది, వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఐదు వేల ఉద్యోగాలు భర్తీ పోస్టులు ఖాళీ ఉన్నాయి, వాటిని భర్తీ చేయట్లేదు. వీటన్నింటినీ పక్కన పెట్టి అనకాపల్లి జిల్లా నక్కపల్లి దగ్గర ఆర్సెలార్ మిట్టల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం ఆగమేఘాల మీద కార్యాచరణ చేపడుతున్నారు. దౌర్భాగ్యం, దురదృష్టం ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఖనిజం సరఫరా ఇబ్బంది లేకుండా చేయమని చెప్పని ఈ నెల వేడుకలు చేశారు అక్కడ. అలాగే ప్లాంట్ కదా అనుమతులన్నీ వెంటనే ఇవ్వమని చెప్పని, త్వర త్వర చేయమని చెప్పని ఈయన కోరారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ప్రధాని ఒక మాట మాట్లాడలేదు ఆయన. ఆయన మాట్లాడింది ఉక్కు శాఖ మంత్రులు మాట్లాడే స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ కోసం. అంటే ఇదైనా ముఖ్యమంత్రి చేసే పని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమైతే ముందు వైజాగ్ స్టీల్ ప్లాంట్ రక్షించండి. లక్ష మంది ఉపాధి కల్పిస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు పన్ను డివిడెండ్ రూపంలో చెల్లించింది. ఇది బంగారు బాధ్యత. దీన్ని రక్షించి దీన్ని కాపాడి మీరు స్టీల్ ప్లాంట్ రిజర్వ్ పెట్టడం మాకు అభ్యంతరం లేదు. అసలు విభజన చట్టంలోనే మీరు కడప కడపలో స్టీల్ ప్లాంట్ కడతామని చెప్పన్నారు. కడపలో కట్టండి, ఆర్సెలార్ మిట్టల్ మాకు ఎవరికి అభ్యంతరం? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు కట్టాలి? దీన్ని దెబ్బతీసి దీన్ని నాశనం చేసి దీని పోటీగా మీరు ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ని పక్కన ఉన్న జిల్లాలో పెడతారా? అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నాశనం చేయడం కోసం ఈ కుట్రది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు రాష్ట్ర ప్రయోజనాలు, విశాఖపట్నం ప్రయోజనాలు ముఖ్యం అనుకుంటే ఖచ్చితంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిశ్రమ కోసం చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో మీరు కేంద్రంతో పోట్లాడండి, దాన్ని ఒప్పించండి. రేపు ప్రధాని వస్తున్నారు, ప్రధానితో మీరు ఈ ప్రకటన చేయించండి. అప్పుడే ఈ రాష్ట్ర ప్రజానికానికి మేలు జరుగుతుందని చెప్పి చెప్పదలుచుకున్నాం. మోడీ ప్రభుత్వం కానీ మోడీ గారు వచ్చి మీ ప్రకటన చేయకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తగిన శాస్తి తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.